మీడియా మిత్రులకు హృదయపూర్వక వందనాలు. మీడియా ఓనర్స్ గురించి నాకు వండర్ అవుతున్నాను. ఎందుకు గత 10 రోజుల్లో ఏ ఛానల్లో లైవ్ ఇవ్వట్లేదు, ఒక్క యూట్యూబ్లో తప్ప? నేను చేసిన ఏమైనా తప్పుందా? నాకు అర్థం కావట్లా. నవంబర్ 20 నుండి డిసెంబర్ 6 వరకు తెలంగాణలో చక్కగా లైవ్ ఇంటర్వ్యూలు ఇచ్చి అక్కడ నేను చెప్పినట్లే జరిగిందని అందరూ ఒప్పుకున్నారు. తెలుగుదేశం పార్టీ భూస్థాపితం అయిపోయింది, కాంగ్రెస్ పార్టీ భూస్థాపితం అయిపోయింది, టీజేఎస్ పాపం సిపిఐ సిపిఎంలు సునామీలో కొట్టుకుపోయారు. నేను డైరెక్ట్గా సపోర్ట్ చేసిన టీఆర్ఎస్కి 2008 నుండి గెలిపే గెలుపు, గెలిపే గెలుపు. బై ఎలక్షన్లో 2008లో గెలుపు, 2014లో మెజారిటీతో గెలుపు, 2018 డిసెంబర్ 7ని రిజల్ట్లో గెలుపు. మరలా ఇప్పుడు భయం పట్టుకుందా ఎవరికైనా? అందరూ ఓడిపోతారు, ప్రజాశాంతి పార్టీ గెలుస్తారని. అందులో తప్పే ఉంది. ప్రజాశాంతి పార్టీ గెలిస్తే ప్రజలకు అభివృద్ధే తప్ప, మీడియా మిత్రులకు మంచి బిల్డింగ్లు కడతామన్నాం, మీడియా ఓనర్స్కి మంచి ఆఫీసులు పెడతా అన్నాం. మీడియా ఓనర్స్ అందరికీ నా కెపాసిటీ ఏంటో తెలుసు.